Repe sanivaram ఎంతో శక్తివంతమైనటువంటి పొలాల amavasya కనుక రేపు మర్చిపోకుండా gummaniki idi ఒక్కటి kattandi. 4 vaipula nundi ధనం దూసుకు రావటం ఖాయం. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి amavasya రోజున gummaniki ఏది కట్టటం వల్ల ధనం అనేది దోసుకు వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. పొలాల amavasya శనివారంతో శ్రావణ మాసంలో కలిసి వస్తుంది. ఈ అమావాస్యకి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఈ amavasya రోజున ఏ పరిహారం చేసినా సరే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అయితే గుమ్మం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అలాంటి gummaniki idi ఒక్కటి కట్టటం వల్ల ఇంట్లోకి అంటే నెగిటివ్ శక్తులు అనేవి రాకుండా కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే వస్తుంది. అంటే దైవానుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైతే ఇంట్లో పాజిటివ్నెస్ అనేది ఉంటుందో ఆ ఇంట్లో డబ్బుకి లోటు ఉండదు. అలానే అందరూ కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. అనారోగ్య సమస్యలు అనేవి అస్సలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక మనకు అంటే గుమ్మం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర మనం ఏ పరిహారాలు చేసినా సరే మనకు మంచి ఫలితం ఉంటుంది. అంతేకాదు, గుమ్మం దగ్గర చేసేటటువంటి పరిహారాల వల్ల మనకు దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ప్రధాన కారణం గుమ్మం. అంటే గుమ్మం నుండే మంచైనా చెడైనా ఇంట్లోకి వస్తుంది. కనుక గుమ్మం ఒక్కటి బాగుంటే గనక ఇక మనకు ఎలాంటి సమస్యలు ఎలాంటి కష్టాలు ఉండవు. అంటే గుమ్మం దగ్గర నెగిటివ్ శక్తులు ఉండకూడదు. ఎప్పుడైతే గుమ్మం దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఉందో అప్పుడు మన ఇంట్లోకి చెడు శక్తులు మాత్రమే వస్తూ ఉంటాయి. కనుక గుమ్మం దగ్గర నెగిటివ్ శక్తులు అనేవి లేకుండా చూసుకోవాలి. గుమ్మం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. gummaniki ఒక ప్రత్యేకమైనటువంటి స్థానమే ఉంది. అంటే శాస్త్ర ప్రకారం gummaniki చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. గుమ్మం అనేది ఎంత బాగుంటే మన ఇంట్లోకి అంత దైవశక్తి వస్తుంది. గుమ్మం దగ్గర ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉండేలా చూసుకోవాలి. అంతేకాదు, గుమ్మం దగ్గర ఎప్పుడూ కూడా రాహు కేతు గ్రహాలు అనేవి ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఆ యొక్క గ్రహాలు అనేవి మనకు మంచి ఎనర్జీని ఇవ్వాలి అంటే, అంటే పాజిటివ్ ఎనర్జీని ఇవ్వాలి అంటే ఆ గుమ్మం దగ్గర మంచిగా ఉండేలాగా చూసుకోవాలి. గుమ్మం దగ్గర ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటే అంత మంచి ఫలితం ఉంటుంది. గుమ్మం దగ్గర ఎంత మంచి పాజిటివ్ అంటే ఎప్పుడు కూడా సువాసన వచ్చేలాగా చూసుకోవాలి గుమ్మం దగ్గర. అలానే గుమ్మం దగ్గర మంచి సువాసనతో పాటు అందంగా అలంకరించి ఉండాలి. అప్పుడే మనకు గుమ్మం దగ్గర ఉండేటటువంటి చెడు శక్తులు తొలగిపోతాయి. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రావాలి అన్నా పాజిటివ్ ఎనర్జీ రావాలి అన్నా గుమ్మమే ప్రధాన కారణం. అయితే ఆ గుమ్మం ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అంటే తప్పకుండా కూడా gummaniki idi kattandi. నరదృష్టి అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. గుమ్మం అనేది అంతటి పవిత్రమైనటువంటిది. ఇక gummaniki తప్పకుండా తోరణాలు కట్టాలి. amavasya రోజుల్లో ముఖ్యంగా గుమ్మం దగ్గర ఏదైనా సువాసన వచ్చేటటువంటి, అంటే ఏదైనా సరే అత్తరు కావచ్చు లేదా ఇంకేదైనా సువాసన వచ్చేటటువంటి దానిని గుమ్మం దగ్గర చల్లాలి. గుమ్మం అనేది మన ఇంటి ప్రధాన ద్వారం, అంటే ప్రధాన ద్వారానికి అది ఖచ్చితంగా కూడా అవసరం. ఈ రోజుల్లో చాలా మంది గుమ్మం లేకుండా ఇల్లు కట్టించుకోవటం వంటివి కూడా ప్లానింగ్స్ చేస్తున్నారు. కానీ ఇంటికి ప్రధాన ద్వారానికి అంటే సింహద్వారానికి గుమ్మం అనేది తప్పకుండా ఉండాలి. గుమ్మం అనేది ఉంటేనే ఆ ఇంట్లోకి లక్ష్మి వస్తుంది. గుమ్మాన్ని అలంకరించాలి కూడా. గుమ్మాన్ని కాళ్ళతో అసలు తొక్కడం కానీ అంటే తన్నటం కానీ చేయకూడదు. గుమ్మం పైన అడుగు పెట్టకూడదు. గుమ్మం పైన కూర్చోవటం, తలపెట్టి పడుకోవటం, గుమ్మం దగ్గర కూర్చొని తల దువ్వుకోవటం, అలానే గుమ్మం పైన నిలబడి తుమ్మటం వంటివి అస్సలు చేయకూడదు. గుమ్మం అనేది లక్ష్మీదేవితో సమానమైనటువంటిది కనుక గుమ్మం దగ్గర చేసే పూజలకి 100% కూడా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి గుమ్మం అనేది ఎంతో పవిత్రమైనది. అలాంటి గుమ్మం దగ్గర రేపు amavasya రోజున ఇది ఒక్కటి కడితే 4 వైపుల నుండి ధనం అనేది దోసుకు వస్తుంది. ఇంతకీ gummaniki ఏది కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి రేపు శనివారంతో కలిసి వస్తున్నటువంటి amavasya రోజున కేవలం ఒక బూడిద గుమ్మడికాయ, ఎర్రటి ఒక వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు అనేది లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది, ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది. ఎరుపు రంగు అనేది ధనాన్ని ఆకర్షించటమే కాకుండా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అందువల్ల ఎరుపు రంగులో ఉండేటటువంటి వస్త్రాన్ని మాత్రమే తీసుకోవాలి. అది నూతనమైనటువంటి వస్త్రమై ఉండాలి. నూతన వస్త్రాన్ని, ఎరుపు రంగులో ఉండేటటువంటి ఒక నూతన వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక పీచు తీయని కొబ్బరికాయ అయినా పర్వాలేదు, బూడిద గుమ్మడికాయ అయినా పర్వాలేదు. ఈ రెండూ కూడా పవిత్రమైనటువంటివి. అంటే పీచు తీయని కొబ్బరికాయ, బూడిద గుమ్మడికాయ ఈ రెండూ కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. కనుక ఈ రెండింటిలో ఏదైనా ఒక దానిని తీసుకోండి. దానిని ఆ యొక్క ఏదైతే ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకున్నామో అందులో ఈ యొక్క గుమ్మడికాయను కానీ లేదా పీచు తీయని కొబ్బరికాయను కానీ పెట్టండి. అలా పెట్టేసిన దానిని ప్రధాన ద్వారానికి అంటే అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, కొంచెం పచ్చ కర్పూరాన్ని వేసి తర్వాత దానిని మూటలాగా కట్టి తూర్పు వైపుకి తిరిగి నమస్కరించుకోవాలి. అలా నమస్కరించుకున్న తర్వాత ఆ యొక్క ఏదైతే గుమ్మం దగ్గర అది మనం పెట్టి ఉన్నామో మన అంటే దరిద్రాలను తొలగించడానికి ఈ పరిహారం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా మన సమస్యలు తొలగిపోతాయి. అలానే గుమ్మంకి ఇది ఒక్కటి కడితే ఇక రావాల్సిన నెగిటివ్ శక్తులు కూడా ఆగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అనేది ఆగిపోతుంది. అంతేకాదు నెగిటివ్ శక్తి, నెగిటివ్ ఎనర్జీ అనేవి ఇంట్లోకి రాకుండా అక్కడే ఆగిపోవటం జరుగుతుంది. కనుక ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అయితే వస్తుంది. అందులోనూ శనివారంతో amavasya కలిసి వస్తుంది కనుక శని దోషాలు కూడా తొలగిపోతాయి. అలానే శని యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇక మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక ఎంతో పవిత్రమైనటువంటి ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా చేసి చూడండి. gummaniki idi ఒక్కటి kattandi చాలు, అష్ట కష్టాలు అష్ట దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. ఆర్థికంగా ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఆర్థిక కష్టాల నుండి విముక్తిని కూడా పొందుతారు. కనుక ఈ యొక్క పరిహారాన్ని చేసి మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలను, అలానే మీ ఇంట్లో ఉండే గొడవలు కావచ్చు, dabbu సమస్యలు కావచ్చు, అవన్నీ తొలగించుకోండి. మీ ఇంట్లో ఉండేటటువంటి ఏ రకమైన సమస్యలు అయినా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా కూడా ఆ సమస్యలు అన్నీ తొలగిపోయి మీరు జీవితంలో అసలు ఎప్పుడూ చూడనంత గొప్ప విజయాన్ని చూస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే మీరు సంపద కూడా ఖచ్చితంగా మీ జీవితంలో చూడనంత ఎక్కువ సంపదను చూస్తారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శనివారంతో కలిసి వస్తున్నటువంటి రోజు కాబట్టి. ఇక ఈ యొక్క శనివారంతో కలిసి వస్తున్న ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా కూడా శుభయోగాలు, శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా, Repe ఎంతో శక్తివంతమైనటువంటి శ్రావణ amavasya, అలానే పొలాల amavasya రోజున మర్చిపోకుండా gummaniki ఏది కట్టాలి అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. దానితో పాటు 4 వైపుల నుండి dabbu అనేది రావాలి అంటే ఇలా ప్రతి అమావాస్యకు చేస్తూ ఉండాలి. పితృదేవతలను పూజించాలి. మూగజీవులైనటువంటి కాకులకి, కుక్కలకి ఆహారాన్ని పెట్టాలి. వాటిని పెట్టడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వాటిని మనం ఎప్పుడైతే పెడతామో అప్పుడు మన ఆర్థికంగా ఉండే సమస్యలు, ఆర్థికంగా ఉండే కష్టాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున చేసే ఈ పరిహారాలు మన సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. dabbu సమస్యలను 100% కూడా తొలగిస్తూ ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.